ఈరోజు ఎంతో ప్రతిష్టాత్మకంగా మన తాడేపల్లిగూడెం బలుసులమ్మ దేవత ఆలయంలో 11 రోజులు విశిష్ట పూజలు చేసి ఆ లక్ష గాజులు వ్రతం కుంకుమ పూజలు చేసినటువంటి ఆ గాజులు కానీ ఆ పసుపు కుంకుమ ఫోటోలు కానీ ప్రతి వార్డులోనూ, నియోజకవర్గంలో ప్రతి వార్డులోనూ, ప్రతి ఊర్లోనూ పంచడం ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన 16వ వార్డులో శ్రీదేవి నగర్ నూకాలమ్మ గుడి దగ్గర పంచడం, అలాగే భక్తులందరూ మహిళలందరూ వచ్చి ఈ ఆలయంలో ఇక్కడ గాజులు ఇవి తీసుకుని కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా మన జగన్నాథరాజు గారికి అలాగే శ్రీరామ అంజికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే ఆ దేవత ఆశీస్సులు అందరికీ ఉండాలని, అందరూ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలతో ఉండాలని కోరుకుంటున్నాను.
మీరు మాట్లాడు సార్.
నగరం నూకాలమ్మ గుడి దగ్గర బలుసులమ్మ గుడి దగ్గర జరిగిన బట్టి లక్ష గాజుల పూజలో ఈ గాజులు మా వార్డు ప్రజలకు అందించాలని మా బోరయ్య గారు, పాలూరు వెంకటేశ్వరరావు, సాయి గారు మా వార్డులో కూడా తేవాలని మా నూకాలమ్మ గుడి దగ్గర మా కమిటీ కుర్రోళ్ళు అందరి తరపున ఈ నూకాలమ్మ గుడి దగ్గర ఈ గాజులు పంచిపెట్టడం జరుగుతుంది. అలాగే మా కమిటీ తరపున శ్రీరంగం అంజీ గారికి, దాటల జగన్నాథరాజు గారికి, అలాగే బలుసులమ్మ తల్లి గుడి ఆలయ కమిటీ వారందరికీ కూడా మా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
జై బలుసులమ్మ తల్లి. శ్రీ శ్రీ బలుసులమ్మ తల్లి ఉగాది మహోత్సవాల్లో భాగంగా తాడేపల్లిగూడెం పట్టణం అంతా కూడా అమ్మవారి యొక్క లక్ష గాజులు 11 రోజులు పూజా కార్యక్రమాలు అందుకున్న గాజులు తాడేపల్లిలో ఉన్న మహిళలందరికీ ఇవ్వడం శుభసూచుకొని గౌరవ శాసనసభ్యులు శ్రీ బొలిశెట్టి శ్రీనివాస్ గారి ఆధ్వర్యంలో, ఆలయ నిర్వాహకులు మా మిత్రుడు శ్రీరంగం రామాంజనేయులు గారి ఆధ్వర్యంలో జరిగినటువంటి ఈ లక్ష గాజుల పంపిణీ కార్యక్రమం ఈరోజు జువ్వలపాలెం 16వ వార్డులో ఉన్నటువంటి జువ్వలపాలెం శ్రీదేవి పంతలో నూకాలమ్మ గుడి దగ్గర ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి నాయకులు పాలూరు వెంకటేశ్వరరావు గారు, బోరయ్య గారు, పాలూరు సాయికృష్ణ గారు, అలాగే ఇక్కడ శ్రీదేవి పంతలో నివాసులైనటువంటి పెద్దలకి, ఇక్కడికి వచ్చిన మహిళలందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఎందుకంటే తాడేపల్లిగూడెం పట్టణం ఇలవేలిపోయినటువంటి బలుసులమ్మ తల్లి జాతరలో తాడేపల్లిగూడెం పట్టణ ప్రజలందరూ కూడా అందులో మమేకం అయ్యి ఈ జాతరను జయప్రదం చేసే విధంగా ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే ఈ గాజులు ఎంతో శుభపరిణామం, పసుపు కుంకుమ గాజులు అందరికీ కూడా మహిళలకు అందజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గాజుల్ని ఒక ప్రసాదంగా స్వీకరించి మీరందరూ కూడా అమ్మవారి యొక్క జాతరలో మమేకమై అమ్మవారి జాతరను జయప్రదం చేసే విధంగా గౌరవ శాసనసభ్యుల వారు తలపెట్టినటువంటి ఈ గొప్ప యజ్ఞానికి తాడేపల్లిగూడెం నియోజకవర్గంలో రాజకీయాలకు అతీతంగా అందరూ కూడా సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ జై బలుసులమ్మ తల్లి, జై నూక.